హాయ్, హలో, నమస్తే. విశ్వాస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఇండిగో ఎయిర్ ఎయిర్ ఫ్లైట్లు ఈరోజు రా దేశంలోని సంక్షోభంలోకి వెళ్ళాయి. వెళ్ళటానికి కారకులు ఎవరు? దీని వెనక నడిపించింది ఎవరు? నడిచేది ఎవరు? అసలు ఇండిగో పెత్తానం ఏమిటి? ఈ దేశంలో ఇండిగో వల్ల ఎంతోమంది సామాన్య ప్రజలు జోబులకి కన్నం పడే పరిస్థితి వచ్చింది. దాన్ని మార్చటానికి కంకణం కట్టుకున్నది ఏవియేషన్ మినిస్టర్గా రామ్మోహన్ నాయుడు తీసుకున్న చొరవ చాలా పెద్దదని చెప్పాలి. కానీ దీన్ని కొన్ని తెలుగు మీడియా సంస్థలు తప్పుగా మాట్లాడటం చూస్తూ ఉన్నాం. ఓ పక్క రిపబ్లిక్ టీవీకి సంబంధించినటువంటి అర్ణబ్ గోస్వామి, ఆయన పెద్ద తోప జర్నలిజంలో నూటికి నూరు శాతము తోపు కాదు అని చెప్పాలి. ఎందుకు అంటే ఆర్నల్ గోస్వామికి ఇప్పటికీ చెబుతున్నాం, రాష్ట్ర ఈ దేశంలోని పెహల్గం దాడులు జరిగినప్పుడు దాడులు జరిగినప్పుడు రక్షణ శాఖ మంత్రి కనబడలేదా? హోంమంత్రి ఆ టైంలో ఆయనకి కనబడలేదా? ప్రధానమంత్రి కనబడలేదా? ఈరోజు ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు కనబడ్డాడా? అసలు రామ్మోహన్ నాయుడు మీద కుట్ర జరగడం వాస్తవం కాదా? రామ్మోహన్ నాయుడు గారు చేసినటువంటి పని ఏంటి? ఇండిగో ఇండిగో పెత్తాపనం చేస్తున్నది, ప్రభుత్వానికి వారధులుగా లేకుండా ప్రజలకి కన్నాలు వేస్తున్నది, ప్రజల సొమ్మును దోచుకుంటుంది, అక్రమంగా అధిక మోతాదులో రేట్లు వేస్తున్నదని ఇండిగో మీద ఒక జీవో రిలీజ్ చేసింది కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. అట్లాంటి రామ్మోహన్ నాయుడు మార్పు కోసం ఆలోచించి, ప్రజల కోసం ఆలోచించి మంచి పని చేద్దామనుకుంటే ఆయన మీద చవాకులు అవాకులు పేలుతున్న ఆర్నెల్ గోస్వామికి మేము అడుగుతున్నాం, అసలు మీకు ఇవన్నీ పెహల్గాంలో దాడులు జరిగినప్పుడు మీకు కనబడలేనటువంటి ఈ మంత్రులు ఈరోజు ఏవియేషన్ ఏవియేషన్లో జరిగినటువంటి రామ్మోహన్ నాయుడు ఒక తెలుగుదేశం పార్టీకి చెందినవాడు, తెలుగువాడు, ఆంధ్రప్రదేశ్ చెందినవాడు, వాళ్ళు ఉండకూడదు అనే ఆలోచనతోటి అర్ణబ్ గోస్వామి చేసిన వ్యాఖ్యలు పూర్తిగా దుర్మార్గమనే చెప్పాలి. అసలు రిపబ్లిక్ టీవీ ఎవరిది? బీజేపీ పార్టీలో నుంచి వాళ్ళ నుంచి డబ్బులతోటి నడుపుతున్నటువంటి టీవీ, రిపబ్లిక్ టీవీ అని చెప్పుకుంటూ ఉంటారు. ఆయనకి ఒత్తాసుగా, ఆ పార్టీకి పూర్తిగా ఒత్తాసుగా ఈ దేశంలోని అనేకమైనటువంటి పరిశ్రమలు, పెత్తముదారులు, దుర్మార్గులు, దోపిడీదారులు, ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి వ్యాపారస్తులు దోచుకుంటుంటేనే వాళ్ళు కనబడలేదు ఈ గోస్వామికి. ఈరోజు ఏవియేషన్ అనేది మార్చాలి, ప్రజల పక్షాన నిలబడాలి, ప్రజల కోసం ముందుకు వెళ్ళాలని కంకణం కట్టుకున్న తెలుగు బిడ్డ, తెలుగువాడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మీద మీరు అవాకులు చవాకులు పేలటం ఎంతవరకు కరెక్టు? మీరేమైనా పెద్ద తోపా జర్నలిజంలో? ఒక పార్టీకి అండగా ఉండి పార్టీ కోసం పనిచేసే రిపబ్లిక్ టీవీ అర్ణబ్ గోస్వామి మీరు చేసే వ్యాఖ్యలు విడ్డూరమైన చెప్పాలి, తెలుగువాడిని అవమానించ అవమానమైన చెప్పాలి. ఈరోజు ఏవియేషన్ మిని మంత్రి ఉంటుండగా, కేంద్ర మంత్రిగా ఉంటుండగా, అదే ఏవియేషన్లో దానికి సంబంధించినటువంటి మీటింగ్ పెట్టుకున్నప్పుడు కనీసం ఏవియేషన్ మంత్రి తెలియకుండా ప్రధానమంత్రి మోదీ, ఆర్థిక ఎవరు మన సారీ హోంమంత్రి అమిత్ షా ఏ విధంగా మీటింగ్ పెడతారండి మీరు? అవి మీకు కనబడలేదా గోస్వామి గారు? అవి మీకు మీకు వినబడలేదా? ఒక ఏవియేషన్ మంత్రి లేకుండా మీటింగులు పెట్టుకోవడం ఎంతవరకు సబబు? ప్రైవేటు వ్యక్తులకి గుత్తేదారులుగా పనిచేస్తున్నటువంటి మీరు, కొన్ని కొన్ని ప్రభుత్వాలు, మీ సోకాల్డ్ నాయకులు వాళ్ళు ఇచ్చే డబ్బులతో నడిపిస్తున్నటువంటి రిపబ్లిక్ టీవీ ఎవరికి తెలియదు. ప్రజలు వెర్రి వాళ్ళ? కేవలం తెలుగువాడైనటువంటి తెలుగు బిడ్డ మీద, అది కూడా సక్సెస్ఫుల్ మంత్రిగా పనిచేసినటువంటి రామ్మోహన్ నాయుడు మీద అవాకులు చవాకులు పేలుతున్నటువంటి మీరు ఎంతవరకు కరెక్టో ఒక్కసారి మీ ఆత్మరాధన అడగండి. Not fair. మీరు చేసే వ్యాఖ్యలన్నీ కూడా తప్పు. పెహల్గాంలో దాడులు జరిగినప్పుడు అప్పుడు రక్షణ మంత్రి కనబడలేదు, ప్రధానమంత్రి కనబడలేదు, హోంమంత్రి కనబడలేదు. ఈరోజు ఈ వరల్డ్లోనే అంతర్జాయ అంతర్జాతీయంగా అతిపెద్దదైనటువంటి ఏవియేషన్ మూడో రక్షణ రంగం ఏదైతే ఉన్నదో ఏవియేషన్ మీద మీరు అవాకులు చవాకులు పేలుతున్నారా? ఎంతవరకు కరెక్ట్ అండి? ఈరోజు పూర్తిగా ఒక తెలుగువాడుగా గర్వించే మంత్రిగా పనిచేస్తూ మార్పును తీసుకువద్దామని జీవోను రేజ్ చేస్తే అదే ఏవియేషన్ మంత్రి మీద జరుగుతున్నటువంటి దాడి పూర్తిగా అనివార్యం, తప్పు అని చెప్పవచ్చు. మూడోది, అసలు ఈ టీడీపీ పార్టీకి ఏదైతే జాతీయ అధికార ప్రతినిధిగా దీపక్ రెడ్డి ఉన్నారో ఆయన వాటర్ it's maybe పార్టీలో ఆయన కూడా ఉన్నారని చెప్పవచ్చు, లోకేష్ ఉన్నారని చెప్తున్నారు. దాన్ని అడ్డం పెట్టుకొని అవాకులు చవాకులు పేలడం చాలా తప్పని చెప్పాలి. గోస్వామికి గోస్వామి చేసిన వ్యాఖ్యలు మీరు మీకు తెలుసో తెలియదో, గోస్వామి గారు ఒక డిబేట్ పెడితే ఒక వన్ అవర్ పాటు పెడితే మీరు అరవై నిమిషాల పాటు ఎనలిస్టులు ఒక ఆరుగురు వస్తే నలభై ఐదు నిమిషాలు మీరు తీసుకొని పదిహేను నిమిషాలు మాత్రమే ఎనలిస్టులకి ఇచ్చినటువంటి సందర్భాలు మీకు తెలియదా? ఏమైనా ఈ దేశం కోసం ఈ దేశంలో సబ్జెక్ట్ ఓరియంటెడ్గా మాట్లాడితే మీరు నొక్కి పెట్టడం వాస్తవం కదా? జర్నలిజంలోని మీరు చేసిన తప్పు కదా? ఒక పార్టీకి ఒత్తాసు పలకడం నిజం కదా? ఏ అర్ణబ్ గోస్వామి గారు రిపబ్లిక్ టీవీ నడిపించింది బీజేపీ పార్టీకి కదా, వాళ్ళ కోసం కదా పనిచేసేది. ఒక తెలుగువాడి మీద అన్యాయం జరుగుతూ ఉంటే తెలుగువాడి మీద అన్యాయంగా సక్సెస్ఫుల్ మంత్రిగా పనిచేసినట్టు రామ్మోహన్ నాయుడు మీద అవాకులు చవాకులు పేలడం ఎంతవరకు సబబు అని చెప్పేసి అని మేము ఒక తోటి జర్నలిస్ట్గా మిమ్మల్ని మేము అడుగుతున్నాం. ఇది తప్పు, అక్కడ జరిగింది వేరు. అసలు ఇండిగో ఒక పెత్తందారి వ్యవస్థగా మారి ప్రభుత్వానికి సవాల్ చేసి ప్రభుత్వం ప్రభుత్వంతో కలిసి నడవలసినటువంటి ఇండిగో వాళ్ళు దగ్గర ఉన్నటువంటి సోర్స్ని అధిక రేట్లు మోపి ప్రజల మీద, సామాన్యుల మీద మోపుతున్నటువంటి ఈ ఇండిగో ఏవియేషన్ అంతా కూడా దోచుకోవడం నిజం కాదా? దాన్ని మార్చటం కోసము కంకణం కట్టుకున్న తెలుగువాడిగా గర్వించదగ్గే మంత్రిగా, సక్సెస్ఫుల్ మంత్రిగా పనిచేస్తున్న రామ్మోహన్ నాయుడు మీద మీరు అవాకులు చవాకులు పేలడం ఎంతవరకు సబబు అని చెప్పేసి అని అంటూ ఉన్నాం. దయించి ఇవన్నీ కూడా తప్పు అని చెప్పవచ్చు. ఏవియేషన్ మంత్రి చేసిందంత కరెక్ట్. దీన్ని బీజేపీ పార్టీతో వాళ్ళు ఇచ్చే ముడుపులతో నడుపుతున్నటువంటి ఆ రిపబ్లిక్ టీవీ మా టీవీలో మాట్లాడినటువంటి గోస్వామి మాటలు పూర్తిగా అనివార్యమైన చెప్పాలి. Thank you, thank you very much. Please watching Viswas T V.